సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేట గ్రామ పరిధిలో గల రెయిన్బో మెడోస్ కాలనీలో మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్ ప్రారంభించిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన మాజీ ఎంపీపీ దేవానంద్, మాజీ జడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కృష్ణ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో రెయిన్బో కాలనీ ఈనాటి మంచినీటి సరఫరా సభకు అధ్యక్షత వహిస్తున్న కాలనీ అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారు, అలాగే దేవానంద్ గారు, ఇది మిషన్ భగీరథ వాటర్ అనేది మీకు రావడం నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే కొంచెం చాలా ఆలస్యమైంది. మనకు ఇప్పుడు అమీన్పూర్లో ఒక రిజర్వాయరు, పెద్ద రిజర్వాయర్ మనకు ఇనాగ్రేషన్, రెడీ టు ఇనాగ్రేషన్కి ఉన్నది. దాని తర్వాత అమీన్పూర్ మున్సిపల్ పరిధి కానీ ఎక్క ఎక్కడ ఏ ఒక్క ఇంటికి నీళ్లు లేకుండా ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. మీ కాలనీ ఒకటి అయిపోయిందని కాదు, ప్రతి కాలనీకి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ వాటరు అందించడం జరుగుతుందని గిట దాని లెక్క ప్రకారమే రిజర్వాయర్లు కానీ డిస్ట్రిబ్యూషన్ లైన్లు కానీ.